శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు పుత్రదా ఏకాదశి. పుత్రదా ఏకాదశి కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో స్వామివారి అనుగ్రహం వారికి సంపూర్ణంగా ఉంటుంది. పూర్వం భద్రావతి రాజ్యాన్ని సుకేతుమన్ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఒక భార్య. వారికి సంతానం లేరని చెప్పి చనిపోయిన తర్వాత కనీసం వారికి శ్రాద్ధకర్మలు చేసేందుకు కూడా కుమారుడు లేడే అని చెప్పి ఎప్పుడు దాని గురించి ఆలోచించుకుంటూ కుంగిపోయేవారు ఆ దంపతులు. ఆ మనోవేదనతో ఆ రాజు రాజ్యం వదిలి అడవి బాట పడతాడు. అడవిలో ఉన్నటువంటి కొంతమంది ఋషులు ఆ రాజు యొక్క బాధకు కారణం ఏమిటి అంటూ అడిగి తెలుసుకుంటారు. అతను సంతానం లేదని చెప్పడంతో అప్పుడు ఆ ఋషులు పుత్రద ఏకాదశి యొక్క వ్రతాన్ని ఆచరించమంటూ సూచిస్తారు. వారి సూచనల మేరకు సుకేతురాజు తన భార్యతో కలిసి పుత్రద ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. అందుకు ఫలితంగా వారికి విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులతో వారికి పుత్రుడు జన్మిస్తాడు. ఇక ఈ ఏకాదశి నాడు మరికొన్ని ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనే ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధనే ముఖ్యమని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ యొక్క సత్యవ్రతుడు చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఎప్పుడూ కూడా ఆచరిస్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో అతని మనసులో ఒక ఆలోచన పుడుతుంది. నా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తున్నారు, కానీ వారికి పరలోక సౌఖ్యం కూడా వారు పొందాలి అంటే నేను ఒక్కడనే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదేమో కదా, వారి చేత కూడా ఆచరింపచేస్తే చాలా బాగుంటుందని అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగానే సాక్షాత్తు ఆ శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్వామిని స్తుతిస్తాడు. అప్పుడు ఇలా అంటాడు, ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యమైంది, నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి, నా ప్రజలకు కూడా మోక్షం లభించేటటువంటి ఉపాయం చెప్పండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు అతని మాటలకు అతని ప్రవర్తనకు శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు నిజంగా చాలా అరుదుగా ఉంటారయ్యా. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి నువ్వు నిజంగా ఎంత ధర్మాత్ముడవో తెలుస్తుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలు నువ్వు పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నావు కదా. ఇలా సంవత్సరంలో వచ్చేటటువంటి 24 ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి మరలా నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులందరితో కలిసి భోజనం చేయాలి. నీ ప్రజల చేత కూడా ఇదే విధంగా ఆచరింపచేయి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి తుదకు నా సాయుధ్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానం అవుతాడు.
అలా ఆ మరునాడే తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఆ విషయం గురించి తెలియజేసి వారి చేత కూడా ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరింపజేయదలిచి చాటింపు వేయిస్తాడు ఆ రాజు. రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపా కటాక్ష వీక్షణం వలన ఆ దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సుఖంగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఆ తరువాత దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడికి ఈ విషయం గురించి తెలుస్తుంది. ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని చేయడం వలన ధర్మాత్ములై పుణ్యాన్ని సంపాదించుకొని స్వర్గాన్ని చేరుకుంటారు. మరి ఆ విధంగా వారు చేరుకుంటే నా ఇంద్ర పదవికి కూడా పోటీ పడేటటువంటి అవకాశం ఉంటుంది కదా అని చెప్పి భావించి ఆ యొక్క కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుని చేతనే ముందుగా ఈ వ్రతాన్ని ఆచరింపకుండా చేస్తే అప్పుడు తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించరు కదా అని చెప్పి ఇంద్రుడు ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఆలోచించి మరునాడు అప్సరస అయినటువంటి కన్య మాలిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుని ఎదుట ఆ మాలిని నిలిచి నమస్కరిస్తుంది. ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ యొక్క సత్యవ్రత మహారాజుని నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఏకాదశి వ్రతాన్ని ఆచరింపకుండా చెయ్యాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించేటటువంటి కొంతమంది ప్రజలు మహారాజు గారి దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మర్నాడు సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ తరువాత ఆ క్రూర మృగాలను వేటాడి చంపేస్తాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అక్కడ ఒక స్త్రీ దీనంగా ఏడుస్తూ ఉన్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులందరినీ కూడా పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకుని రండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులందరూ కూడా వెళ్ళి ఆ స్త్రీని తీసుకువచ్చి ఆ మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకి ఏ కష్టం వచ్చినా కూడా తీర్చాలని చెప్పి భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? అసలు నీకు వచ్చినటువంటి ఆపద ఏమిటి? నీకే సహాయం కావాలన్నా చెప్పు, తప్పకుండా చేస్తాను అంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు ఎవరూ కూడా లేరు. నా అన్న ధనం కోసం ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి నన్ను అమ్మేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిలోకి వచ్చాను. నాకిక దిక్కెవరూ లేరు. నన్ను కరుణించే నాదుడే లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమంటూ దీనంగా మహారాజును వేడుకుంటుంది.
అప్పుడు ఆ మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటే తన రాజధానికి కూడా తీసుకుని వస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. సత్యవ్రతుడికి ముందే వివాహం అవుతుంది. పెద్ద భార్య పేరు భార్గవీదేవి. ఆమెకు 10 ఏళ్ల కొడుకు కూడా ఉంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని మాత్రం భర్తను ఎప్పుడూ కూడా లెక్క చేయకుండా కేవలం తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతూ ఉండేది. ఇక రాజు కనీసం సామాన్య విషయాలు కూడా పట్టించుకోకుండా ఈ చిన్నరాణి చెప్పేటటువంటి మాటను వింటూ ఆమె మాటను అనుసరిస్తూ నడుచుకుంటూ ఉండేవాడు. అయితే మహాపవిత్రమైనటువంటి పర్వదినం ఏకాదశి రానే వస్తుంది. ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల యొక్క పూజలు చేసేందుకు అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని జన్మదినోత్సవం అని చెప్పి సత్యవ్రత మహారాజుకు కబురు పంపిస్తుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలట. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలట. అయితే ఆ వార్త విన్నటువంటి ఆ రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తూ ఉంటాడు. ఈ వ్రతం మానడానికి అతనికి అసలు మనసు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలేమిటి అనుకుంటాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత కూడా ఈ ఏకాదశి ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఆ నియమాన్ని తప్పితే మరి ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదల మాట ఏమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి ఆ భగవంతుడైనటువంటి శ్రీహరికి ద్రోహం చేసినట్లు అవుతుంది కదా. మరి ఈ విధంగా ఆలోచించుకున్నటువంటి ఆ రాజు ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. రాజు ఇక చిన్నరానైనటువంటి మాలిని గృహానికి వెళ్తాడు. వెళ్ళి ఎలాగైనా సరే ఈ వ్రతాచరణకు శతవిధాలుగా ఆమెను ప్రయత్నించడం మొదలు పెడతాడు. అయితే ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి అసలు ఏమాత్రం వీల్లేదని చెప్పి తెగేసి చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలంటూ మొండిపట్టు పట్టి మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. ఇక చివరికి సత్యవ్రతుడు, నా భార్యాపుత్రులనైనా నేను వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ మానుకోనంటూ ఖచ్చితంగా తేల్చి చెప్పేస్తాడు. అప్పుడు చిన్న భార్య అయినటువంటి మాలిని ఇలా అంటుంది, నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి నీ భక్తిని నిజంగా నిరూపించుకో, అప్పుడు నేను ఒప్పుకుంటాను, మాట తప్పకూడదు అంటూ ఆ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడినటువంటి మాటను తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. అలా పెద్దరాణిని చంపడానికి ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి సత్యవ్రతునికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపించినటువంటి అప్సరస కన్య ఆ మాలిని గురించి అంతా కూడా వివరించి చెబుతాడు. అప్పుడు ఆ రాజుతో ఇలా చెబుతాడు, రాజా, నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరి మాటలు కూడా నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచిపెట్టు. నీ రాజ్యం నుండి దీనిని ఇప్పుడే వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టవద్దు. నీకంతా శుభమే కలుగుతుంది అని చెబుతాడు. ఇక సత్యవ్రత మహారాజు స్వామివారికి నమస్కరిస్తాడు. స్వామి తర్వాత అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానందభరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలందరికీ కూడా అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన జీవితాన్ని ఎప్పుడూ కూడా కొనసాగిస్తూ ఉండేవాడు ఈ సత్యవ్రత మహారాజు. ఆ విధంగా తన జీవితాన్నంతా కూడా శ్రీమన్నారాయణుడి యొక్క సేవకే కొనసాగిస్తూ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో పాటిస్తూ చక్కగా చివరికి విష్ణులోకాన్ని పొందినటువంటి గొప్పవాడు సత్యవ్రత మహారాజు. ఇప్పుడు మరొక చక్కని ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గాలవుడు అనే ఒక మహర్షి నర్మదా తీరంలో నివసిస్తూ ఉండేవాడు. అతను పరమ శాంత స్వభావం కలవాడు, అలాగే గొప్ప తపోనిధి. ఆ నర్మదా నదీ తీరం చాలా చక్కగా నానావిధ వృక్షాలతో కూడి సిద్ధులు, చారణులు, యక్షగంధర్వ విద్యాధరులు అందరూ కూడా అక్కడ విహరిస్తూ సేవిస్తూ ఉండేవారు. కందమూలాలు అలాగే అనేక రకాలైనటువంటి ఫలాలతో నిండి ఉండేది ఆ ప్రదేశం అంతా కూడా. మునుల చేత సేవింపబడుతూ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో గాలవ మహర్షి చాలా కాలం పాటు నివసిస్తాడు. కొన్ని రోజులకు గాలవ మహర్షికి భద్రశీలుడు అనే ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతను పూర్వజన్మ జ్ఞానం కలవాడు, జితేంద్రియుడు, కడు సుప్రసిద్ధుడు, అలాగే నారాయణ భక్తుడు. ఈ భద్రశీలుడు మహాబుద్ధిమంతుడు అవడం వలన బాల్యంలో కూడా మట్టి విష్ణు ప్రతిమను చేసుకుని స్వామిని పూజిస్తూ ఉండేవాడు. అతని బాల్య క్రీడల్లో ఇదంతా కూడా ఒక భాగంగా మారిపోయేది. సర్వకాలాల్లోనూ శ్రీ మహావిష్ణువునే పూజించాలి అనే భావనతో తన తోటి మిత్రులకు కూడా ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు. ఓ మునీశ్వర, ఇలా భద్రశీలుని వలన చెప్పబడినటువంటి శిశువులందరూ కూడా, అంటే భద్రశీలుని ద్వారా చెప్పబడినటువంటి అతని మిత్రులందరూ కూడా శ్రీహరి యొక్క ప్రతిమను మట్టి ద్వారా తయారు చేసుకుని స్వామిని ఎప్పుడూ కూడా అర్చిస్తూ ఉండేవారు. సర్వ ప్రాణకోటికి మూలాధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ కూడా శుభాలు కలగాలని వారెప్పుడూ కూడా కోరుకుంటూ ఉండేవారు. అలా కనీసం క్రీడా సమయంలో కూడా ఒక ముహూర్త కాలంలో కానీ లేదంటే అర్ధ ముహూర్తంలో కానీ ఏకాదశి అనే నామాన్ని సంకల్పం చేసి శ్రీహరి వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా సచ్చరిత్రతో ఉన్నటువంటి కుమారుని చూసి ఆ గాలవ మహర్షి ఆశ్చర్యపోతాడు. పుత్రుని కౌగిలించుకుంటాడు. కౌగిలించుకొని ఇలా ప్రశ్నిస్తాడు, కుమారా భద్రశీల, నిజంగా నువ్వు ఖచ్చితంగా భద్రమైనటువంటి శీలం కలవాడవే. నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకునేందుకు కష్టసాధ్యం. మంగళప్రదమైనటువంటి హరిపూజను ఎప్పుడూ చేస్తూ సర్వ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటావు. నిషిద్ధమైన వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి సుఖదుఖాలను విడిచిపెట్టి మమకార రహితుడవై శాంతచిత్తంతో హరిధ్యానాన్ని చేస్తూ ఉంటావు. అసలు బాలుడవైనటువంటి నీకు ఇలాంటి బుద్ధి ఏ విధంగా కలిగింది? మహాత్ములను సేవించనిదే హరిభక్తి కలగదు. సామాన్యంగా లోకంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా అవిద్య వలన కామ్య కార్యముల యందు ఆసక్తి కలుగుతుంది. మరి నీకే విధంగా అలౌకికమైనటువంటి బుద్ధి కలిగింది? మానవులకు సత్సంగమునను పూర్వజన్మ సుకృతం లేనిదే భగవద్భక్తి కలగదంటారు. మరి అందుచేతనే నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. నీ పైన ఉన్నటువంటి ప్రేమతో అడుగుతున్నాను నాయన, నాకంతా కూడా వివరంగా తెలియజేయవు అని అడుగుతాడు. అప్పుడు పూర్వజ్ఞానం కలవాడైనటువంటి ఆ భద్రశీలుడు ఎంతో ఆనందించి తాను అనుభవించినటువంటి విషయాన్నంతా కూడా యథాతథంగా తండ్రికి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. తండ్రి మహాముని, నేను పూర్వజన్మలో అనుభవించినటువంటి వాటన్నిటి గురించి కూడా చెప్తాను విను. నాకు పూర్వజ్ఞానం కలదు కాబట్టి యమధర్మరాజు నాకు చెప్పినటువంటి విషయాన్ని నీకు చెబుతున్నాను విను అని అంటాడు. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి గాలవ మహర్షి మరలా ఆశ్చర్యం చెంది ప్రేమతో మహాబుద్ధిమంతుడైనటువంటి భద్రశీలుడితో, ఓ మహానుభావ, నీవసలు పూర్వజన్మలో ఎవరివి? యముడు అసలు నీతో ఏమని చెప్పాడు? ఎందువలన చెప్పవలసి వచ్చింది? అదంతా కూడా వివరంగా తెలియజేయవా అని అడుగుతాడు. అప్పుడు భద్రశీలుడు, తండ్రి, నేను పూర్వం చంద్రవంశపు రాజును. నా పేరు ధర్మకీర్తి. నా గురువులు దత్తాత్రేయ మహర్షి. 9000 సంవత్సరాల పాటు రాజ్యపరిపాలన చేశాను. ఐశ్వర్య మదంతో, పాషాణ జనుల యొక్క స్నేహంతో పాషాణ ఆచారాన్ని పాటించేవాడిని. మొదట చాలా పుణ్యకార్యాలన్నీ కూడా ఆచరించి గొప్ప పుణ్యాన్ని సంపాదించుకున్నాను. కానీ పాషాణులచే బాధింపబడినటువంటి నేను వేద మార్గాన్నంతా కూడా విడిచిపెట్టేశాను. యుక్తి కలిగినటువంటి మాటలు పలకగలిగినటువంటి నేను చాలా యజ్ఞాలను కూడా నాశనం చేసేశాను. అధర్మాన్ని అనుసరించడం వలన నా దేశంలో ఉన్న ప్రజలు కూడా నన్ను చూసి అధర్మమునే ఆచరిస్తూ ఉండేవారు. అలా వారి అధర్మం నుండి 6వ వంతు భాగం నాకు కూడా దక్కింది. ఈ విధంగా పాపాలను చేసిన వ్యసన పరునైనటువంటి నేను వేట యందు ఆసక్తి కలిగి ఒకనాడు అడవికి వెళ్ళాను. నేను అలా సైన్యంతో కూడి అడవిలో చాలా మృగాలను వేటాడి చంపేశాను. అయితే ఆకలి దప్పికలు విపరీతంగా కలగడంతో పక్కనే ఉన్నటువంటి రేవా నదీ తీరానికి చేరుకున్నాను. సూర్య తాపానికి గురై రేవా నదిలో స్నానం చేశాను. తరువాత నా వెంట వచ్చినటువంటి సైన్యం నాతో పాటు రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలి దప్పికలతో బాధ పొందుతూ ఆ నదీ తీరవాసులను కలిశాను. సాయంకాలం నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి వారందరినీ కూడా చూశాను. ఒంటరినైనటువంటి నేను వారితో కలిసి నిరాహారంగా ఉన్నాను. వారితోనే జాగరణ కూడా చేశాను. అలా బడలిక చేత, ఆకలి దప్పికల చేత పీడింపబడుతున్నటువంటి నేను జాగరం చివర ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు పెద్ద పెద్ద కూరలు కలిగినటువంటి భయంకరులైనటువంటి యమభటులు నన్ను బహు కష్టతరమైనటువంటి మార్గంలో యముడి సన్నిధికి చేర్చారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి అతని చరిత్రను, దానికి అమలుపరచవలసినటువంటి శిక్షను వివరించమని అంటాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఇలా అంటాడు, ఓ ధర్మరాజా, నిజం చెప్పాలంటే అసలు ఇతను పాపాత్ముడు, పాపాలను చేశాడు. అయితే ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉంటే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి కదా. ఇతను వేట కోసం బయలుదేరి అడవికి వెళ్ళాడు. ఏకాదశి తిథి రోజున రేవా నదిలో స్నానం ఆచరించాడు. ఆ నదీ తీరంలో నిరాహారంగా ఉండి జాగరణం కూడా చేశాడు. కాబట్టి ఇతను చేసినటువంటి పాపాలన్నీ నశించిపోయాయి. ఇది ఏకాదశి ప్రభావం స్వామి అని చెబుతాడు.
అప్పుడు యమధర్మరాజు ఎంతో వినయంతో నాకు నమస్కరించాడు, నన్ను పూజించాడు. భటులను కూడా పిలిచి వారితో ఈ విధంగా పలికాడు. ఓ దూతలారా, నా మాటను జాగ్రత్తగా వినండి. మీకు అంతా కూడా హితం గురించి చెబుతున్నాను. ధర్మ మార్గంలో నడుచుకునేటటువంటి మానవులను నా దగ్గరకు అసలు తీసుకురాకండి. విష్ణు పూజ చేసేవారిని, భక్తులను, కృతజ్ఞులను, ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారిని, జితేంద్రియులను, నారాయణ, అచ్యుత, కేశవ, శ్రీకృష్ణ, హరి నాకు రక్షకుడు అవోయ్ స్వామి అంటూ ఎప్పుడూ కూడా స్వామిని స్మరిస్తూ ఉండేవారు. శాంతులను త్వరగా విడిచిపెట్టేయాలి. నారాయణ, అచ్యుత, హరి, జనార్దన, కృష్ణ, విష్ణు, పద్మేశ, పద్మజ, శివశంకర అంటూ ఎప్పుడూ పలుకుతూ లోకహితాన్ని కోరేటటువంటి ప్రశాంతులను అసలు దూరం నుండే చూసి విడిచిపెట్టేయండి. వారికి అసలు ఎలాంటి శిక్షలు ఉండవు. అన్ని కర్మలను నారాయణుడికే అర్పించేవారిని, హరిభక్తి ఉన్నవారిని, స్వధర్మ ఆచార మార్గాన్ని ఆచరించేవారిని, గురుసేవకులను, సత్పాత్ర దానం చేసేవారిని, దీనపాలకులను, హరినామపరాయణులను విడిచిపెట్టండి. పాషాణులతో స్నేహం లేని వారిని, బ్రాహ్మణ భక్తి కలవారిని, సత్సంగమందు ఆసక్తి కలవారిని, అతిథి పూజ సలుపువారిని, శివ విష్ణువుల యందు సమభావం కలవారిని, జనోపకారం చేస్తూ హరికథామృతమును సేవించువారిని విడిచిపెట్టండి. నారాయణ స్మరణ చేయువారితో కలియని వారిని, బ్రాహ్మణ పాదజాల సేచనంతో సంతోషించని వారిని, ప్రజలను ద్వేషించేవారిని, జనులను నాశనం చేసేవారిని, అపరాధాలు చేసేవారిని, కనీసం ఒక్కసారైనా ఏకాదశి వ్రతాన్ని చేయని వారిని, ఉగ్ర స్వభావులను, లోకోపవేద నిరుతుణ్ణి, పరులను నిందించేవారిని, గ్రామాన్ని నాశనం చేసేవారిని, ఉత్తములను ద్వేషించేవారిని, బ్రాహ్మణ ధనాన్ని ఆశించేవారిని, విష్ణువు యందు ఇష్టత లేని వారిని, మూర్ఖులను, పాపాలు చేసేవారిని నా వద్దకు తీసుకురండి అంటూ యమధర్మరాజు పలికినటువంటి మాటలన్నీ విని నేను చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తలుచుకొని చాలా బాధపడ్డాను. అలా పాపాలన్నీ కూడా తలుచుకొని పశ్చాత్తాపం చెందడం వలన, సద్ధర్మాలను వినడం వలన అప్పుడే నా పాపాలన్నీ కూడా పూర్తిగా నశించిపోయాయి. ఈ విధంగా పాపరాహిత్యం పొంది హరి సారూప్యాన్ని పొంది ఉన్నటువంటి నాకు ధర్మరాజే నమస్కరించాడు నాన్న. అప్పుడు యమదూతలు భయంతో వణుకుతూ యమధర్మరాజు చెప్పినటువంటి ధర్మాన్ని విశ్వసించారు. తర్వాత యమధర్మరాజు నన్ను సన్మానించి 100 దివ్య విమానాలతో శ్రీ మహావిష్ణువు యొక్క పరమపదానికి పంపించాడు. ఆ విధంగా నేను చేసినటువంటి ఆ ఏకాదశి ఉపవాసము జాగరం వలన విష్ణులోకాన్ని పొందాను. కల్పకోటి సహస్రాలు, కల్పకోటి శతాలు విష్ణులోకమునందు ఉన్నాయి. తరువాత ఇంద్రలోకం వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలు అందుకుంటూ కల్పకోటి సహస్రములు, కల్పకోటి శతాలు అన్ని భోగాలతో అక్కడ నివసించాను. ఆ తరువాత భూలోకానికి వచ్చాను. ఇక్కడ కూడా చూసారా, విష్ణు భక్తులైనటువంటి మీ వంశంలోనే పుట్టాను. పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను తండ్రి. కాబట్టే నా యొక్క తోటి బాలులతో కలిసి విష్ణు పూజా ప్రయత్నం ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నాను. మొదట అసలు నేను ఆచరించినది ఏకాదశి వ్రతమని నాకు కూడా తెలియదు.
కేవలం పూర్వజన్మ జ్ఞానం వలన ఇప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలియకుండా చేసినటువంటి ఏకాదశి ఉపవాసం జాగరణకే అంతటి ఫలితం కలిగితే మరి అన్నీ తెలిసిన వారు భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి వారికి కలిగేటటువంటి ఫలితం ఇంత అని ఏం చెప్పగలం? కాబట్టి ఓ తండ్రి, ఓ మహర్షి, నేను పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించదను. పరమపదాన్ని కోరి ప్రతినిత్యము కూడా విష్ణు పూజ చేసెదను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందదాయకమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యాన్ని పొందుతారు అంటూ భద్రశీలుడు చెప్పినటువంటి మాటలన్నీ విని గాలవ మహర్షి ఆశ్చర్యంతో పరమానందభరితుడవుతాడు. ఆ విధంగా విష్ణు భక్తి పరాయణుడమైనటువంటి నీవు నాయనా నా వంశంలో పుట్టావు కాబట్టి నా వంశం కూడా ధన్యమైంది. అసలు నిజం చెప్పాలంటే నా జన్మ కూడా ధన్యమైంది అని చెప్పి సంతోషించి గాలవ మహర్షి తన పుత్రుడకు విధి విధానంగా హరిపూజా విధానం అంతా కూడా తెలియజేస్తాడు. అంటూ ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి ఈ యొక్క గాలవ మహర్షి కుమారుడైనటువంటి భద్రశీలుడు గురించి సనక మహర్షి నారదుడుకు చెప్పినది సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెప్పినటువంటి ఏకాదశి వ్రతకథ. ఇప్పుడు ఏకాదశికి సంబంధించినటువంటి మరొక ఇతిహాస కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను నిత్యం కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలన్నీ కూడా చక్కగా ఆచరిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. ఆమె కూడా పరమభక్తురాలు. అయితే వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. లక్ష్మీనారాయణుల యొక్క దయ వలన ఆమె గర్భం దాలుస్తుంది. నెలల నుండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్నుమూస్తుంది. అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదు అనే భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఆ విధంగా ఏడాది తిరగకముందే ఆ ధర్ముడనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకుంటాడు. అలా వితంతువైనటువంటి ఆ యొక్క రెండవ భార్య దుర్ముఖి ఆమె యొక్క సవతి కొడుకును చాలా గారాబంగా పెంచుకుంటూ ఉండేది. ఆ బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయసుకు వస్తాడు. యుక్త వయసుకు రాగా వివాహం చేసుకుంటాడు. బ్రాహ్మణ బాలుడి పేరు హరిశర్మ, భార్య పేరు క్షమ. ఇద్దరూ కూడా అన్యోన్యంగా దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే వివాహం జరిగినటువంటి కొత్తలోనే ఏ సుఖాలు పొందకుండానే దుర్ముఖి భర్త మరణించడంతో ఈ సవతి కొడుకు హరిశర్మ, అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి సవతి తల్లి అస్సలు ఓర్చుకోలేకపోయేది. ఆమె ఆ దంపతుల సుఖానికి ప్రతినిత్యము కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతి అత్తగారి పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రి వేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొంతమంది దివ్య స్త్రీలు తమ భర్తలతో విహారానికి వచ్చిన వారు కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమకున్నటువంటి పరిస్థితిని చూసి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తనకున్నటువంటి కష్టాన్నంతా కూడా వారికి వివరించి చెబుతుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో సర్వము కూడా తెలుసుకుంటారు.
ఆ దివ్య స్త్రీలు ఈ విధంగా చెబుతారు, చూడమ్మా, నువ్వు గతంలో లక్ష్మీనారాయణుల యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించినందువలన ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలు ఎన్నున్నప్పటికీ కూడా ఈ విధంగా దరిద్రురాలుగా బాధపడుతూ ఉన్నావు. కాబట్టి వెంటనే నీవు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ యొక్క వ్రతమంతా కూడా విధి విధానంగా కనుక చేస్తే నీకున్నటువంటి ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెబుతారు. అప్పుడు క్షమ వారు చెప్పిందంతా కూడా నిజమేనని చెప్పి తెలుసుకుని ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం కూడా పెడుతుంది. ఆ విధంగా ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది. ఇలా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు తన మనసును మార్చుకుంటుంది. మార్చుకొని ఈ విధంగా అనుకుంటుంది, అయ్యయ్యో, నాకు లేనటువంటి సుఖం నా పాటి ఆడపిల్లకైనా కూడా కలిగింది కదా అని చెప్పి ఆలోచించుకొని అప్పటి నుండి తన కోడలని ఎంతో ఆదరంగా చూడటం మొదలు పెడుతుంది. అలా భర్త కూడా ఆమె పట్ల అంతకు ముందు కంటే కూడా అత్యధికమైనటువంటి అనురాగాన్ని, ప్రేమని చూపేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అని చెప్పి తెలుసుకొని క్షమ 24 ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణులను భక్తితో సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం చేస్తూ జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది. ఆ విధంగా సంవత్సర కాలం పాటు చేసి ఆఖర్న ఉద్యాపన చేసుకుంది. ఆ విధంగా అత్తగారి యొక్క ఆదరము అలాగే భర్త అనురాగము రోజు రోజుకి పెరుగుతూ ఉండేవి. ఒక ఉత్తమమైనటువంటి బిడ్డకు కూడా తల్లి అవుతుంది. ఆ దంపతులు బిడ్డతో కూడి సిరి సంపదలతో ఆనందంగా సుఖంగా జీవించసాగారు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి క్షమ యొక్క ఏకాదశి వ్రతకథ ఇది. ఈరోజు ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకున్నాం కదండి. మనందరిపై కూడా ఆ శ్రీమన్నారాయణుల యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.